Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు మన బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 42వ అధ్యాయము. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగునుచున్నది. జీవము గల దేవుని కొరకు తృష్ణగునుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను? నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగలు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. జన సమూహముతో పండగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమును వారికి నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది. నా ప్రాణమా, నీవు ఎలా కృంగియున్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. నా దేవా, నా ప్రాణము నాలో కుంగియున్నది. కావున యొర్దాను ప్రదేశము నుండి హెర్మోను పర్వతము నుండి మిస్సారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. నీ జల ప్రవాహము ధార ధ్వని విని కరడు కరడను పిలుచుచున్నది. నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదగా పొర్లి పారియున్నవి. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలగ నాజ్ఞాపించును. రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవనదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. కావున నీవేళ నన్ను మరిచియున్నావు? శత్రు బాధ చేత నేను దుఃఖాక్రాంతునై సంచరించవలసి వచ్చినేమి అని నా ఆశ్రయ దుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. వారు తమ దూషణ చేత నా ఎముకలు విరుచుచున్నారు. నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణయుంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. ఇంకను నేను ఆయనను స్తుతించెదను. దావీదైతే ఇక్కడ ఎంతో నిరుత్సాహంగా కోరహు కుమారుడు రచించిన ఇది ఈ అధ్యాయం అంట. కోరహు కుమారుడు రచించాడు. ఈ యొక్క వచనాలు మనము చూస్తున్నప్పుడు ఎంతో నిరుత్సాహంతో, ఎంతో వేదన దిగులుతో, ఆయన యొక్క ప్రాణముతో అతనే మాట్లాడుకుంటూ అంతరంగములో మూలుగుతూ ఉన్నట్లు కూడా ఈ వచ్చిన భావములు మనం చూస్తామంట. రాత్రి పగలు నా కన్నీళ్ళే నాకు అన్నపానములైనయ్యా. జన సమూహముతో పండగ చేయుచున్న సమూహంతో నేను వెళ్ళిన సంగతిని సంతోషం కలిగి నీకైతే నేను స్తోత్రము చెల్లిస్తాను. నేను ఎప్పుడు నీ మందిరమునకు రావాలా అని నాలో అయితే నా ప్రాణము కరిగిపోచున్నదయ్యా. నా ప్రాణము నీవేళ కృంగి ఉన్నది, నీవేళ నా ప్రాణం తొందరపడుచున్నది. దేవుని యందు నిరీక్ష ఉంచమని తనతో తన ఆత్మతో అతను మాట్లాడుకుంటున్నట్టు మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఆయనే నా రక్షణకర్తనియు నా దేవుడనియు నేను చెప్పుకుని ఇంకను నేను ఆయనను స్తుతించెదను. నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది కావున యొర్దాను ప్రదేశం నుండి మొత్తము కూడా నుండి అయ్యా నా దిక్కు నీవే అన్నట్టుగా ఇక్కడ ప్రార్థిస్తున్నట్టు. అంతేకాకుండా నేను దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్ళదనా, ఎప్పుడు మందిరముకు వెళ్ళేదనా అని ఒక తృష్ణ కలిగినట్లు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నానయ్యా. నీ జలధార ధ్వని విని కరుడు కరుడను పిలుచుచున్నట్లు నీ అలలన్నీ తరంగములన్నీ నా మీద పొర్లి పారుచున్నవి. అయినను పగటి వేళ యెహోవా నీ కృప నాకు ఆజ్ఞాపించును, రాత్రి వేళ నిన్ను గూర్చి నేను కీర్తనలు పాడదనయ్యా. నా జీవాధారము నీవే ప్రభువా, ప్రార్థనే నాకు తోడుగా ఉండును. ఒక్కొక్కసారి శత్రువులు మన మీద ఆ విధంగా కూడా దాడి చేస్తూ ఉన్నప్పుడు మనమైతే ఎన్నడూ కూడా మనం తొందరపడకుండా బలహీన పడుకోకుండా మనము కూడా ఈ రకంగానే మన యొక్క ఆత్మలో మూలుగుతూ ఉంటాము కదా. ఆ వచనాలే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. నీ దేవుడు ఏమాయనని శత్రువులు దినమెల్లా అడుగుచున్నారంట. తమ దూషణ చేత నా ఎముకలు విరుచుచున్నారు. నా ప్రాణమా నువ్వెలా కృంగి ఉన్నావు, నాలో నువ్వెలా తొందరపడుతూ ఉన్నావు అని దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నాకు రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను అని ఇక్కడ కోరహు కుమారుడు ప్రార్థిస్తున్నట్లు మనము చూడగలుగుతూ ఉన్నామన్నమాట. అంతేకాకుండా అతనిలో అతను ఒక దేవుని బట్టి, ఆ యొక్క ప్రార్థనను బట్టి అతను ధైర్యము తెచ్చుకుంటున్నట్లు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు, దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతూ ఉన్నదయ్యా, అంటే నీ కృప కొరకు ఆశపడుతున్నానయ్యా, నీ కొరకు నేను తృష్ణ కోరుచున్నానయ్యా, జీవం గల దేవుని కొరకు తృష్ణ కోరుచున్నానయ్యా. అంతే కదా, మనమైతే అన్యమైన వ్యర్థమైన దేవతలను మనమైతే ఆచరించటం లేదు. కానీ మన దేవుడైతే నిన్న నేడు నిరంతరము మారని మార్పు లేని దేవుడు అన్నమాట. మన దేవుడు ఎన్నడూ కూడా మనల్ని అయితే మర్చిపోయే దేవుడు కాదనమాట. ఎందుకంటే శ్రమలో ఆయన మనకి తోడై ఉంటానన్నాడు. మనము నమ్ముకొనదగిన మన ఆశ్రయ దుర్గము మన దేవుడే. మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడువాడు ఆయనే అనమాట. శత్రువులు అనేకులు వారి నిందాస్పదమైన మాటలు, దూషణకరమైన మాటలతో మనల్ని నిందించినప్పుడు ఒక్కొక్క సమయంలో మనము కృంగిపోతూ ఉంటాము. ఆ మాటలు బట్టి వేదన చెందుతూ బాధపడుతూ ఒంటరిగా నిలుస్తాము. ఇక్కడ కూడా అదే చూస్తూ ఉన్నాం. రాత్రంతయు కూడానంట అతను దుఃఖాక్రాంతుడై ఉన్నాడంట. అర్థమైందా పిల్లలు? ఈ వచనంలోని భావాము మీరు గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు. ఎట్టి పరిస్థితులను మనం ఆ విధంగా ఉందుము గాక. God bless you.